గజం భూమి ఇరవై ఆరు వేల రూపాయలతో రెండు వందల గజాల భూమి కేవలం యాభై ఐదు లక్షలు మాత్రమే. బెంగళూరు హైవేకి రెండు నిమిషాల దూరంలో.
అంతా బాగానే ఉంది. సినిమాలు తీస్తున్నారు అంటే సినిమాలు ఇలా రెగ్యులర్గా తీసుకుంటూ పోవడమేనా? కథలు వస్తాయి, కథలు వినడము, మళ్ళీ మీ టీముకు చెప్పడము, సినిమా చేయడం, డైరెక్టర్ని చూసుకోవడం, సినిమాలు చేయడం, రిలీజ్ చేయడము, ఇంతేనా? లేదంటే ఏమైనా సినీ రంగంలో ఏమైనా కొత్త కొత్త ప్లాన్స్, మీ వే ఆఫ్ స్టైలు, మీ ఆఫ్ ఎలా ఉంటుంది, అప్రోచ్మెంట్ ఎలా ఉంటుంది, ప్లాన్స్ ఎలా ఉంటాయి, స్టూడియోస్ విషయంలో ఎలా అడుగులు వేస్తుంటారు, ఏంటి సార్ అసలు?
అంటే బేసిక్గా నేను పీపుల్ మీడియా ఫ్యాక్టరీని ఒక ఎంటర్టైన్మెంట్ ఎకోసిస్టమ్లా బిల్డ్ చేయాలన్నది ప్లాన్ అండి.
సార్
అంటే జస్ట్ ఒక ప్రొడ్యూసర్గా సినిమాలు తీయడం అని కాదు. సో ఈ ఎకోసిస్టమ్ బిల్డ్ చేయడానికి నేను ఒక కంటెంట్ ఫ్యాక్టరీ అన్న ప్రాసెస్ పెట్టినాను. అంటే నాకు ఇప్పటి నుంచి అంటే ఈ కాంబినేషన్ సినిమాలే కాకుండా మన దగ్గర అంటూ next two to ten years వరకు క్రియేట్ చే చేయడానికి కావాల్సినంత కంటెంట్ క్రియేట్ చేయడం, సో ఆ టీమ్స్ని పెట్టినాను. Then visualisation గురించి నేను విఎఫ్ఎక్స్లో are and D teams, తర్వాత రెగ్యులర్ విఎఫ్ఎక్స్ స్టూడియో కూడా ఉంది నాకు, పోస్ట్ ప్రొడక్షన్ స్టూడియోస్ ఉంది. రీసెంట్గా నేను ఈవెన్ స్టూడియో ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కూడా ఇన్వెస్ట్ చేస్తున్నాను. అంటే హైదరాబాద్లో నాకు ఆల్రెడీ పార్ట్నర్షిప్లో కొన్ని ఫ్లోర్స్ ఉన్నాయి, శంషాబాద్ దగ్గర హెచ్ఎఫ్సి హైదరాబాద్ ఫిలిం సిటీ అని. తర్వాత రీసెంట్గా నేను రాజా సాబ్ అండ్ జాట్ సినిమాకు, రాజా సాబ్కి I build the largest floor in the world today, అంటే ఇండోర్ ఫ్లోర్. అంటే జనరల్గా మీకు twenty eight to thirty two thousand square feet of floor ఉంటుంది.
ఓకే
నేను ఒక thirty six thousand square feet floor build చేసి దానిలో ఒక eighty thousand square feet of surface area ఉన్న సెట్ని ఒకటి వేస్తాను.
ఓకే
ఇది ఒక ఫైవ్ మంత్స్లో మొత్తం రెడీ చేస్తాను. Then అలానే జాట్ అని చెప్పి ఇప్పుడు సన్నీ డియోల్ గారి సినిమాకు ఒక twelve thousand square feet మండువా హౌస్ కట్టినాం అనమాట. సో స్టూడియో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని నేను హైదరాబాద్లో ఉంది ప్రజెంట్, బెంగళూరు తర్వాత వీలైతే నేను ఆంధ్రప్రదేశ్లో కూడా డిఫరెంట్ ప్లేసెస్లో పెట్టి, అట్లాంటాలో నాకు ఒక లార్జ్ ల్యాండ్ బ్యాంక్ తీసుకున్నాను. అక్కడ కూడా ఈ స్టూడియో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఎక్స్పాండ్ చేస్తాను. ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో I go to public as a entertainment ecosystem అని, అంటే which include studio, film trading, digital trading, తర్వాత ఫిలిం మేకింగ్, కంటెంట్ మేకింగ్, ఆ మోడల్లో.
అంటే తెలుగు ఇండస్ట్రీ లేకుండా బాలీవుడ్లో కూడా ఏమన్నా?
బాలీవుడ్ ఆల్రెడీ మనం సన్నీ డియోల్ సినిమాతో ఎంటర్ అయినామండి. ముంబైలోను లాస్ ఏంజలస్లో ఆల్రెడీ నాకు టీమ్స్ ఉన్నాయి. సో ముంబైలో ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఒక చిన్న అంటే ప్రైమ్ ఫిలిం ఏరియాలో ఒక ఫార్టీ పీపుల్ ఆఫీస్ ఉంది. తర్వాత అక్కడ ఆరామ్ నగర్ అంటారు అనమాట, అది హబ్ ఆఫ్ కాస్టింగ్. దానిలో నాకు అది అది అక్కడ బంగ్లా అంటారు, కాకపోతే చిన్న హౌసెస్, ఒక కంప్లీట్ కాస్టింగ్ టీమ్తో అక్కడ ఒకటి ఉంది. సిమిలర్ సెటప్ నేను అట్లాంటా అండ్ ఎల్ఏలో పెడుతున్నాను.
ఒక చిన్న ప్రశ్న sir, most controversial director Ram Gopal Varma గారితో కలిసి ఆయన కాంబినేషన్లో ఏమైనా సినిమా తీసే అవకాశం ఉందా?
చెప్పలేమండి, అంటే ప్లాన్గా అయితే ఏం లేదు, బట్ చేయొచ్చు అని లేదు, చేయకూడదు అని లేదు. సో
కలిసి వస్తే చేస్తారు.
డిపెండ్స్ అండి ప్రాజెక్ట్ ప్రపోజల్ అండ్ ఆయనకి జనరల్గా ఆయన ఓన్ ప్రొడక్షన్ చేస్తుంటారు. సో మరి మేము చేసేది మా ప్రొడక్షన్ ఉంటేనే చేస్తాము. So you never know.
ఫైనల్గా ఒక ప్రశ్న సార్, మీరు ఒక వ్యాపారవేత్త, IT tech కంపెనీలో ఉన్నారు, మీరు ఇండస్ట్రీలో ఉన్నారు కదా. గతంలో ఈ ఫీనిక్స్ కంపెనీ వాళ్ళతో ఏదో చిన్న ఇష్యూ వచ్చి, ల్యాండ్ ఇష్యూ వచ్చి కేసులు నమోదయ్యి అదంతా కూడా జరిగింది కదా సార్, ఏంటి సార్ ఇష్యూ అది?
బేసిక్గా గచ్చిబౌలిలో ఒక ఆఫీస్ ఉంటుంది. ఆ ల్యాండ్ ఓనర్స్ నేను అంటే నా ఓన్ రియల్ ఎస్టేట్లో చాలా ఇన్వెస్ట్ చేస్తానండి. కాకపోతే నేను ట్రేడ్ చేయను. అంటే నా ఓన్ ఇన్వెస్ట్మెంట్స్, నా కంప్లీట్ డిజైన్ టీమ్ ఉంటుంది, ల్యాండ్ డెవలప్మెంట్ టీమ్స్ ఉంటుంది, వాటితోనే ఇప్పుడు స్టూడియోస్ కూడా కడుతున్నా. నాకు బం గచ్చిబౌలిలో ఉన్న ల్యాండ్ ఓనర్తో జాయింట్ డెవలప్మెంట్లో ఆఫీస్ ఉంటుంది, నేనే దాన్ని వాడుతున్నా. ఇప్పుడు కంటెంట్ ఫ్యాక్టరీ అని దానిలోనే రన్ చేస్తాను. ఆ ల్యాండ్ ఓనర్ బ్రదర్ ఇన్లకు నాకు బంజారా హిల్స్లో ఒక ల్యాండ్ ఉంది. ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి నాతో ఫాలోఅప్ చేసేవాళ్ళు అది తీసుకోమని. బట్ దాంట్లో చిన్న ఎన్ఓసి కావాలని ఉందన్నమాట. అంటే మీకు అది గవర్నమెంట్ వచ్చేసి ఆ బంజారా హిల్స్లో any vacant land government will first it's their land అని మీరు కోర్టుకి వెళ్ళి ప్రూవ్ చేసుకుంటే court will give a ruling. అలా వాళ్ళకి కోర్టు నుంచి రూలింగ్ ఉండింది, అది that belongs to them అని. దానికి నేను జాయింట్ డెవలప్మెంట్ డీల్ సైన్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ తీసుకొని ఫిఫ్టీ పర్సెంట్ జాయింట్ డెవలప్మెంట్లో తీసుకున్నాను. ఆ సైట్లోకి ఎంటర్ అవుతే then అంటే నేను పేరు చెప్పలేదు ఇంతవరకు ఎప్పుడు, అడ్జసెంట్ బిల్డింగ్ ఈడీ సీజ్ చేసి ఉందన్నమాట ఒక ఎన్సిఎల్టీలో. ఎన్సిఎల్టీలో Phoenix is a creditor for it అనమాట. సో ఆ రెజల్యూషన్ ప్రొఫెషనల్ అని ఉంటారు, అంటే వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది. He claim the adjacent land, అది కూడా పార్ట్ ఆఫ్ it అని అక్కడ ఒక డిస్ప్యూట్ అయింది. బట్ నేను I took a stand, అంటే నేను కొన్న ల్యాండ్ నాదే అని. సో లీగల్ లింక్ డాక్యుమెంట్స్ అన్నీ నాకు ఫేవరబుల్గానే ఉందండి. అంటే అది నైన్టీన్ ఫిఫ్టీస్ నుంచి, అంటే నవాబ్ ఒక లోకల్ ఒక రాజా ఫ్యామిలీకి ఇచ్చి వాళ్ళ నుంచి ఇప్పుడు నేనైతే ఎవరిదైతే తీసుకున్నానో వాళ్ళ father was the engineer who develop that layout అనమాట. సో ఆయన పేరు మీద వచ్చింది. ఆయన ల్యాండ్ సీలింగ్ యాక్ట్ వచ్చినప్పుడు దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి వాళ్ళ విత్ ఇన్ the family నలుగురికి ఇచ్చి మరి వాళ్ళతో రీపర్చేస్ చేస్తున్న డాక్యుమెంట్స్ ఉన్నాయి. So as link we have a very strong documentation. నేను ఎందుకు దాన్ని let go చేసుకోవాలని I took a strong stand.
ఇప్పుడు అది ఏమైంది సార్ కేసు?
కోర్టులో ఉంది,
ఇంకా అంతకుమించి ఎక్కువ మాట్లాడుతున్నాం, కోర్టులో ఉందంటే
అంటే కోర్టులో ఉంది. We have a good standing.
న్యాయం జరుగుతుంది అని అనుకోవచ్చు.
నేను జరగాల్సిందే అండి.
సార్, మీరు పొలిటికల్గా సంబంధం లేకపోయినా అడుగుతున్నాను, గతంలో ఏపీలో వైసీపీ ప్రభుత్వాన్ని చూశారు మీరు, ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని చూస్తున్నారు మీరు, ఎలా ఉంది సార్ అంటే పరిపాలన గతానికి ఇప్పటికి ఏపీలో?
మీరు అడిగిన క్వశ్చన్ చాలా బ్రాడ్, కాంటెక్స్ట్ లేకుంటే దాన్ని ఆన్సర్ చేయడం కష్టము. లాస్ట్ ప్రభుత్వం అంతా స్కీమ్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్లో ఉండింది, ప్రోగ్రెస్ అన్నది లేకుండా ఉండింది. ఈ గవర్నమెంట్లో ఆ డెవలప్మెంట్ ప్రోగ్రెస్ ఉంటుందన్న నమ్మకం ఎక్కువ ఉంది. సో ఆ విధంగానే గవర్నమెంట్ వర్క్ చేస్తుంది.
పవన్ కళ్యాణ్ రాజకీయాలకు పనికి రాడు, ఆయన ఊరికే ఉండాలని, అసలు ఆయన మంత్రి కాదుగా వార్డు మెంబర్కి కూడా గెలవలేడు, రాజకీయాలకే పనికి రాడు అని చాలామంది విమర్శించేస్తారు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చారు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో విజయం సాధించి అసెంబ్లీలో ఉన్నారు, ఇద్దరు ఎంపీలు పార్లమెంట్లో ఉన్నారు, ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన వే ఆఫ్ స్టైల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, అంటే వర్కింగ్ స్టైల్ కూడా. మీకేమనిపిస్తుంది సార్ అసలు పవన్ కళ్యాణ్ గారిని చూస్తే?
నా జర్నీ సక్సెస్లో చూస్తున్నాము ఇప్పుడు, ముందు అంటే మీరు చెప్పిన ఫెయిల్యూర్ కూడా ఉంది. సో డెఫినెట్గా ఆయన సక్సెస్ని ఫెయిల్యూర్ని ఒకేలా ఎంజాయ్ చేస్తానన్నది చెప్తూనే ఉంటాడు. And we can see him ప్రాక్టికల్గా.
ఫైనల్గా సినీ ఇండస్ట్రీకి కావచ్చు, ఆదోనికి కావచ్చు, ఏం వరం ఇవ్వబోతున్నారు సార్?
వరాలు ఏం లేదండి, నా నా సైడ్ నుంచి చేసేది ఏమైనా మీకు చెప్తున్నాను అంతే.
Okay sir.
So అదంలో డెఫినెట్గా మా అమ్మగారి పేరు మీద ఒక అకాడమీ ఓపెన్ చేస్తున్నాను. సో అట్లీస్ట్ ఒక ఇయర్కి ఒక ఫైవ్ హండ్రెడ్ పీపుల్ ఎంప్లాయ్మెంట్ అయితే చేయగలుగుతాను నేను. సో
సార్, కొత్త కొత్త డైరెక్టర్లు, చిన్న చిన్న డైరెక్టర్లు ఎన్నో ఆశలతో సినీ ఇండస్ట్రీలోకి అడుగు పెడుతున్నారు సార్. వాళ్ళందరికీ సరైన సహకారం ఉండట్లేదు, చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కళామ తల్లిని నమ్ముకుని ఎంతోమంది ఈ రంగం వైపు వస్తున్నారు. అట్లాంటి వాళ్ళందరికీ కూడా TG Vishwa Prasad గారు ఏం చెప్పబోతున్నారు
అంటే ఇంగ్లీష్లో పర్సివరెన్స్ అంటారండి, అంటే మన సైడ్ నుంచి ప్రయత్నం చేస్తూనే ఉండడము, అది చేస్తే ఆ ఫోకస్తో చేస్తే ఆటోమేటిక్గా అవుతుంది, జరుగుతుంది.
సార్?
ఎవరికైనా అదే అండి సక్సెస్ అని.
ఫైనల్గా
కొందరికి లక్లో ఫాస్ట్గా వచ్చు, కొందరికి టైం పడుతుంది. బట్ మనం పెట్టే ఎఫర్ట్ కరెక్ట్గా ఉంటే will be successful.
Final sir, మీకు మైలురాయిగా నిలబడే యాభై సినిమా కావచ్చు, వందో సినిమా ఎప్పటిలోపల పూర్తి కాబోతున్నాయి?
యాభై సినిమా అయితే నెక్స్ట్ మంత్ లోపల లాంచ్ అవుతుందండి. But it will be a very big one.
వంద సినిమాల్లో చిరంజీవి గారి సినిమా ఖచ్చితంగా ఉంటుందని అనుకోవచ్చా?
నా సైడ్ నుంచి రేపే సైన్ చేయాలని రెడీ అండి.
రేపే అవకాశం ఇస్తే.
అంటే అంత రెగ్యులర్గా కలుస్తున్నాం, స్టోరీ సెట్ అవ్వాలి.
Thank you sir. ఖచ్చితంగా మీరు త్వరలోనే మెగాస్టార్ చిరంజీవి గారితో సినిమా తీయాలని, అందుకు తగ్గ కథ ఖచ్చితంగా మీకు దొరకాలనేసి కూడా నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే రాయలసీమ ప్రాంత వాసి మీరు, రాయలసీమ బిడ్డగా నేను కూడా ఆకాంక్షిస్తున్నాను సార్. భవిష్యత్తులో సినీ రంగంలోనే కాదు, ఇండస్ట్రీలోనే కాదు, వ్యాపార రంగంలో కూడా, అంటే IT రంగంలో కూడా వేలాది మందికి మీరు ఉపాధి అవకాశాలు కల్పించాలని నేను కోరుకుంటున్నాను.
కానీ రాయలసీమలో నేను ఒక పెద్ద ఇండస్ట్రీ అయితే పెడతానండి.
రాయలసీమ ఎక్కడ సార్?
అంటే నేను వర్క్ చేస్తున్నాను, but I put a very large manufacturing.
Pawan Kalyan గారి నుంచి ఏమైనా సపోర్ట్ తీసుకుంటున్నారా?
లేదండి, నేను పొలిటికల్గా అలా బెనిఫిట్గా ఏం తీసుకోవట్లేదు. బట్ నా ప్రపోజల్ స్ట్రెంగ్త్ మీదే గవర్నమెంట్లో వర్క్ అవుతుంది అనుకుంటున్నాను.
పొలిటికల్గా మీరు స్ట్రెంత్ తీసుకోరు, కానీ పవన్ కళ్యాణ్ గారితో మీకున్న అనుబంధంతో చాలామంది మొన్న ఎన్నికల సమయంలో టికెట్ల కోసం మీ వెంటబడ్డారంటారు.
లేదండి,
రెండు వేల పంతొమ్మిదిలో కావచ్చు, ఇరవై నాలుగులో కావచ్చు.
అంటే నేను ఒక ఆదోని తప్పితే వేరే దేనిలోనే ఇన్వాల్వ్ కానండి. సో keep you building your business అంతే.
భవిష్యత్తు లక్ష్యం ఏంటి sir? అంతే, ఒక గొప్ప ప్రొడ్యూసర్గా పేరు తెచ్చుకోవాలి, వ్యాపార రంగంలో రాణించాలి.
అంటే మనం చేసే పని సక్రమంగా చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నది.
Thank you sir. ఒక రాయలసీమ బిడ్డగా నేను ఆశిస్తున్నాను, సినీ రంగంలో మీరు వ్యాపార రంగంలో ఎలాగో రాణించారు, సినీ రంగంలో కూడా ఒక తిరుగులేని ఒక దిగ్గజ ప్రొడ్యూసర్గా మీరు ఎదగాలని, మంచి మంచి సినిమాలను మన తెలుగు ప్రేక్షకులకు అందించాలని నేను కూడా కోరుకుంటున్నాను సార్. Thank you sir, నమస్తే.
Okay, thanks.